తలమానికంగా ఉన్నటువంటి, కార్మికులు కలలుగన్నటువంటి, కార్మికుల మనోభావాలకు చిహ్నమైనటువంటి కామ్రేడు యు రాములు స్మారక స్తూపాన్ని ఈనాడు జాయింట్ కలెక్టర్గా ఉన్నటువంటి అరుణశ్రీ గారు కమ్యూనిస్టుల పైన ద్వేషంతో ఈనాడు కూల్చివేయడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. జాయింట్ కలెక్టర్ గారు కనీసం మా వినతి పత్రాన్ని తీసుకోవడానికి కూడా నిరాకరించడం పట్ల మేము తీవ్ర అభ్యంతరాన్ని కూడా వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఈ కూల్చివేతకు ముమ్మాటికి జాయింట్ కలెక్టర్ అరుణశ్రీ బాధ్యత వహించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అరుణశ్రీ కమ్యూనిస్టుల పైన ద్వేషంతో, గుడ్డి ద్వేషంతో అమరవీరుల కుటుంబాలను అవమానించే విధంగా, అమరవీరులను ఆశయాలను అవమానించే విధంగా ఈనాడు స్తూపాన్ని కూల్చివేయడం అంటే మా మనోభావాలను, కమ్యూనిస్టుల మనోభావాలను తీవ్రంగా దెబ్బతీసింది. రేపే రేవంత్ రెడ్డి గారికి అరుణశ్రీ గారి పైన ఫిర్యాదు చేయబోతున్నాం. తక్షణమే రేవంత్ రెడ్డి ప్రభుత్వం కమ్యూనిస్టులను అవమానించినటువంటి, కమ్యూనిస్టులు దేవాలయాలుగా భావించేటువంటి స్తూపాన్ని కూల్చివేతకు కారణమైనటువంటి జాయింట్ కలెక్టర్గా ఉన్నటువంటి అరుణశ్రీ గారి పైన తక్షణమే రేవంత్ రెడ్డి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి, క్షమాపణ చెప్పాలి అనేసి ఈ సందర్భంగా మేము సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథాగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. రేపు తక్షణమే రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఈ అరుణశ్రీ పైన కంప్లైంట్ చేసి చర్యలు తీసుకోవాలని కోరబోతున్నామనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. రామగుండం పారిశ్రామిక ప్రాంతంలోని ప్రజలంతా కూడా ఈ చర్యను, ఈ దుశ్చర్యను ముక్త కంఠంతో ఖండించాలని, ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి చర్యను అందరూ వ్యతిరేకించాలని ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం.